హలో హాయ్ ఏం చెల్లారు మాత ఎనీతులు ఇంకొంచీ కుత్తారుడ కుత్త పొందా అజ్జన కట్టదడే పొందులా ఇంకొంచెం అజ్జన కట్టదడి ఓడి ఎంచిన మరతనలోంచి అజ్జన కట్టే కొంచెం కుత్తారు పోపు నేను మర మరపూజ ఏపాలి కుత్తారు పోపా అల్పని సన్ని తన దాత ఐదు నిమిషం కులుండ మస్తు బేజరాది ఇత్తనాలా అటే సమాధానం ఆపును మూలపతి ఒలి నీకులే అజ్జా ఎంచిన బస్సు జన అల్పని పూర తిక్కుడు చక్కులు బీడ చక్కులు పూర్కొన అజ్జాకు బాజాలు తీపునాలా మూలే తిక్కుండు అజ్జకు బాజ్య దీపిన అంచనీ నమ్మకు లంచకపోతుంది ఎత్తండి రెడ్డాప్పు చింతపురకు కనుపట్టే అల్పనే అల్పనే తీపు అల్పర్ది సన్ని అంత అజ్జన కట్ ముట్టల్లో మారుంది ఇప్పారు బీడ చక్కులు ఇప్పుడు అంచనీ అలపరిదు బతుంది అజ్జనకు నీకులే గుర్తిప్పు అజ్జన కట్టేదల్పా అందుకరా దాళ్ళ మనపెరేజ్జి పండ వేడి ఒకర మనపెరజ్జి అజ్జన కట్టేదలపా అంచా అలపరిదు వేడి మంత్ జలప ಅಲ್ಪ ಖಾಲಿ ಪೋಕ್ನೇತ ಮಾತ್ರ ಬಿಡಿಮಂತೆ ಅಲ್ಪರ್ದು ಸೀದ ಒಂಜಿ ಚಹ ಪರ್ಕ ಬಂದದ ಚಹಾ ಪರಿಯಾರ ಬತ್ತ ಅಂಜಿನ ಅಲ್ಪಂಜಿ ಬಿಜೆ ಬಿಜೆ ಚಹಾ ಪರದು ಒಂಜಿ ಮಸಾಲ ದೋಸೆ ಎಲ್ಲ ದತ್ತದು ಅಲ್ಪರ್ದು ಸೀದ ಹೆಕ್ಲಿ ಮೀಂದ ಮಾರ್ಕೆಟ್ ಆದ ಬತ್ತ ಮೀನ್ದ ಮಾರ್ಕೆಟ್ ಬರ್ತನೇ ಒಂದ ತಿಂಕ್ಲಿ ಹೊಸಕು ಬರ್ತನೇ ಮೀನ್ ಎತ್ತೊಂದ್ರೆ ಅಂದ ಬೋಯ್ನೆ ಅಲ್ಪರ್ದೊಂಜಿ ಫ್ರೂಟ್ಸ್ ಪೂರ ಎತ್ತೊಂದು ಎಂಕ್ಳ ಸೀದೈನಿ ಅಂಜಿ ಇಲ್ಲಾಗಿ ಬತ್ತಾ ಅಲ್ಪ ಲಂಚನೇ ದೆತ್ತ ನಮ್ಮ ಮಕ್ಳು ఏపల అంచేనే అచ్చని కట్టద్దల్ప పోయిన కొంచెం ఐదు నిమిషం కుల్లుద్దానా దాదన గుర్తించి మస్తు మనసుకు కొంచెం సమాధాన పండు మస్తు సమాధానం పండు దాదాపు జరుపుది అలా అది ఇత్తనా అలా కొంచెం ఐదు నిమిషాలప కై ముగింది కుల్లు పన్నాక వస్తుంది ఆపండి అంచనే మూలంత పోలి ఇన్ని కొంచెం ఇంకొంచెం పుచ్చదా రోమదెప్పుగా పండదు పుచ్చెదా ఏ స్థలాల ఇన్ని పుచ్చదం రోమదెప్పారు అది తర్పాదో మనుపుగా పండదు అలా ముందు ఏతు కనరి అర్ని ಇನ್ನೇ ಒಂಜಿ ಆರ್ಡ್ರ್ ಮಂತಿತ್ತ ಅಂಚ ಕೋಡೆ ಆರ್ಡರ್ ಆರ್ಡ್ರು ಬಂತಿದ್ದ ಒಂಚಿನ ಬೈದಿನ ಹೆಕಲ್ ಐಕ್ ಕುರ್ತ ಸಾವಿರದ ಎಂಟುನೂರು ಚಿಲ್ಲರೆ ಕುರಿಯಾ ಉಂದೆಕ್ పుచ్చద పుచ్చద రోమలాచని మస్తు పని ఇళ్ళల్లా ఆదిప్పును ఇల్లల్లా నంకల కిరికిరింది ఆదిప్పును అంత పుచ్చ బుడు పన కొత్తు బొక్క పుచ్చద్రోమ దెప్పున లాంచే అయినా నాకూర నాకు గుర్తిపోడు అయితే నాయకు దాల్ గుర్తిప్పుచ్చు ఎంచెప్పు పండు బొక్క తెత్తా సాధారణ అవి ఏదో తెత్త పండు మ్యాగీ ఎంకల్ మ్యాగీ పండు మస్తు రోమ అలాగే మస్తు పండ మస్తు రోమ ఒక ఫుల్ అంచోరు తోరలాతాలి అయితే అది మస్తు మస్తు సెక్కాలి ఇంచాలంచని పర్షన్ పుచ్చేది జాస్తి సెక్కాను ఫుల్ ఆ హోలు ఎప్పును చండి ఉండు కల్పని చెప్పును నమ్మ ఇంచ చని చండి ఆవిడు అంచపురా పాప ఇక్కలంచని కిరికిరి రోమ రాసి రాసి రోమ దీది సెకెతడు నమ్మకే ఇంచె తడార తీరుచి పాప ఇక్కల తడార తీరుజి ಬೊಕ್ಕ ಇಲ್ಲಲ್ಲ ಇಂಚನೆ ನಂಕ್ ಇಲ್ಲಲ್ಲ ಒಂತರ ರೋಮ ಪೂರ ಉಂದು ಆಪುನ ನಮ ಏತ್ ಬರ್ಚಿಂದು ಮೀಪ ಉಂದು ಪೂರ ಇತ್ತುದ್ ಕ್ಲೀನ್ ದೀಂಡ್ ಅಲ ರೋಮ ಒಂಜೊಂಜಿ ತಾಳುಂಡೆ ಕರ್ಶನ್ ಕುಚ್ಚದ ಅಂಚ ಎಂಕ್ಲೆಗ್ಲ ಒಂಚಿ ಒಚೂರು ಉಂದು ಆಪುನ ಪಂಡದ್ ಪುಚ್ಚೆಗ್ಲ ಒಂಚಿ ರೆಡ್ ಆತ ಪಂಡದ್ ರೋಮ ದೆಪ್ಪರೆ ಪಂಡದ್ ಇನ್ನು ತಂಪಾಯಿನಿ ತೋಲಿ ಬಾರಿ ಬಂಗಾಡ್ ಬೊಡ್ಪುನಿ ಎಜ್ಜಾಲ ಅಲ್ಲ ಉಂತುಜಾಲ ಇಂದು ಪಾಪ ಒಂಚಿ ಎಂಕ್ಲಂದು ಪೊಣ್ಣು ಕುಚ್ಚೆ ಮ್ಯಾಗಿ ಮಸ್ತ್ ಪಾಪ ಮಾಲು ఐదు ఆదుతరొంచూరు పత్తి దిండాలి ఉంచు అటే గిందుమంతాలు ఎంకల్ ఆను పుచ్చే అప్పుడు రెండు హిరోన్జీ పు పుచ్చోండు అక్కలే అక్కలేం డౌట్ రోమ తెప్పారు బుడుపున అక్కడే బుడుపుచ్చారు దయపడినందు అందు సౌండ్ కూడా దాలేజ్జి దెప్పునగా అందు దెప్పునగా సౌండే బర్పుచ్చి దా ఆడాలు మస్తు పోటీవారు అక్కలు దెప్పునగా భారీ బంగాడతులు వింది అది అవి తెప్పారు గుత్తి నాకు లేకండి ఎడ్డ తెప్పలే ఎంకలు నా ఎంకలు తెప్పినకవు దెప్పారు గుత్తిచ్చి తెంచనితో ఫుల్ వేష వేష పోతున్న పుచ్చే మూల తోలి ఎంకలంజ్ బయ్య తంచి చా బయ్య చావు దియరా రెడీ మంతే బయ్య తంచి చా పోడు నువ్వు మ్యాగీని వేష కట్టా దియా ందు రోమన్ పూర తెత్తది తులే పాప ఆత్తుపూర్ ఇ ఫుల్ గలేజ్జ్ అది పయాలు ఫుల్ తెర బరడా తోలి విందే కుంట అదిలు ఎంకెల కింది పుచ్చ తలే గొబ్బందుండు మళ్ళీ తొలి జూజును జూజున తెత్త బుడిజి బొక్కల చూరు చూరు తెత్త ఆయన అండాల ఆతు వేషి ఆజ్జి తెత్త మ్యాగీని మాత్రం తినలేక మంత్బుడిమాన్ పూర తులే చంద Yeah. <laughs>